హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో భార్య తన భర్తకు adrustam aishwaryam కలిసి రావాలని కోరుకుంటుంది. మీ భర్తకు adrustam aishwaryam కలగాలి అంటే మన పురాణాల ప్రకారం భార్య కొన్ని చిన్న చిన్న నియమాలు ప్రతి భార్య తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే తన ఇంట్లో లక్ష్మీదేవి బయటకు పొమ్మన్న పోదు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సుమంగళి స్త్రీలు తన పాపిట్లో కుంకుమ లేకుండా ఉండకూడదు. స్త్రీల పాపిడిలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కావున పాపిడిలో కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిది. దేవుడి చిత్రపటాలకు కుంకుమ బొట్టు పెట్టేసారి ఉంగురపు వేలితో పెట్టాలి. మరియు ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేసారి చూపుడు వేలితో పెట్టాలి. మీరు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలితో పెట్టుకోవాలి. పెళ్ళి అయిన మహిళలు పీరియడ్ సమయంలో తన భర్తకు ఎంగిలి నీరు కానీ ఆహారం కానీ పెట్టకూడదు. పీరియడ్ సమయంలో మొదటి 5 రోజులు పూజ చేయరాదు. శుభకార్యాలకు, పూజలకు, వ్రతాలకు, దేవాలయాలకు వెళ్ళకూడదు. కుంకుమకు ఎవరైనా పిలిచినా వెళ్ళకూడదు. పీరియడ్స్ అయిన మొదటి రోజు, మూడవ రోజు, అలాగే ఐదవ రోజు తల స్నానం చేయాలి. ఈ 3 స్నానాలు అయిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని పసుపు నీళ్లతో ఇంటిని తుడుచుకోవాలి. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు భార్య కుడి చేతిని తాకి వెళ్తే ఆ రోజంతా లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలు ప్రతి శుక్రవారం, మంగళవారం తప్పకుండా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజలు చేయాలి. ఇలాంటి నియమాలు అన్ని పాటిస్తేనే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ముఖ్యంగా శాలరీ అయిన రోజు అంటే డబ్బు వచ్చిన రోజు వెంటనే బీరువాలో పెట్టకుండా ఆ డబ్బును ఒక గాజు బౌల్లో కల్లుప్పు పోసి దాని మీద ఒక రాత్రంతా ఉంచి తిరిగి ఉదయం మనం బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేసి చూడండి, అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే సాయంత్రం, ఉదయం తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అందుకే మన ఇంట్లో అపశకునం మాటలు మాట్లాడుకోకూడదు. అలాగే ఇంట్లో సంతోషంగా తిరగాలి. వివాహమైన స్త్రీలు ఎప్పుడూ చేతికి గాజులు వేసుకుని ఉండాలి. అలాగే మంగళవారం, శుక్రవారం చేతి నుండి గాజులు తీయరాదు. సాయంత్రం పూట కూడా గాజులు తీయరాదు. ఎక్కువగా ఆకుపచ్చ కలర్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. శనివారం నూనె, చెప్పులు, గొడుగు, నల్ల దుస్తులు, స్టీల్ వస్తువులు, ఇనుము వంటివి కొనుగోలు చేయరాదు. పొద్దున్నే లేచిన వెంటనే స్త్రీలు స్నానం చేయడం రోజు కుదరకపోతే ముఖం కడుక్కుని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకుని ఇంటి కసువు ఊడ్చి గుమ్మం కడిగి పసుపు కుంకుమ పుష్పాలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించి ముగ్గు వేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో పూజ గదికి వెళ్ళి దీపారాధన చేయాలి. దీపారాధన అయిన తర్వాత టిఫిన్ తయారు చేయాలి. పగటిపూట ఎక్కువసేపు పడుకోరాదు. భర్త ఇంటికి రాగానే వారిని నవ్వుతూ పలకరించాలి. మీ సమస్య ఏమున్నా భర్త భోజనం చేసిన తర్వాత చెప్పాలి. వివాహమైన స్త్రీలు ఇంట్లో ఏడవకూడదు. స్త్రీలు ఇంట్లో ఏడిస్తే దరిద్ర లక్ష్మి ఇంటికి ప్రవేశిస్తుంది. అందులోనూ మంగళవారం, శుక్రవారం అస్సలు ఏడవరాదు. ఇంటి ముందు ముళ్ళ చెట్టు, వేప చెట్టు, తాటి చెట్టు, మర్రి చెట్టు ఉండరాదు. ఇంటి ముందు తులసి కోట తప్పనిసరిగా ఉండాలి. తులసి చెట్టు తప్పనిసరిగా ఉండాలి. తులసి చెట్టు, మామిడి చెట్టు, జాస్మిన్, రోజా, మందారం, కొబ్బరి చెట్టు, అరటి చెట్టు ఉండడం శుభం. రాత్రి పడుకునే ముందు వంటిల్లు చాలా శుభ్రంగా ఉండాలి. సింక్లో ఎంగిలి ప్లేట్స్ ఉండకూడదు. అన్నం చేసిన పాత్రను రాత్రి కడగరాదు. అందులో ఒక ముద్దైన అన్నం ఉండేలా చూసుకోండి. అన్నం పాత్ర ఖాళీగా ఉంచరాదు. అలాగే వారంలో ఒక్క రోజైనా వంటింట్లో స్వీట్ వండాలి. ఇంట్లో బెడ్ మీద భోజనం చేయరాదు. అలా బెడ్ మీద తినడం తాగడం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎవరైనా స్త్రీలు ఇంటికి వస్తే వారికి పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. సాయంత్రం 6 గంటల తర్వాత ఇంట్లోని చెత్తను బయట పడేయరాదు. ఏమున్నా 6 గంటల లోపు మనం కసువులు అన్నీ ఊడ్చి చెత్తను బయట పడేయాలి. గడియారం ఆగిపోతే వెంటనే రిపేరీ చేయించాలి. టైం 5 నిమిషాలు ముందు ఉన్నా పర్లేదు, కానీ వెనక ఉండరాదు. దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలు, పగిలిన మట్టి కుండలు, పగిలిన గాజు వస్తువులు, అలాగే ప్లాస్టిక్ వస్తువులు ఇంట్లో పెట్టుకోరాదు. రాత్రిపూట తలస్నానం చేయరాదు. మంగళవారం, శుక్రవారం సాయంత్రం సూర్యాస్తమం అయిన తర్వాత గోర్లు కత్తిరించరాదు. దంపతుల గదిలో రామ, సీత, శివ, పార్వతి, కృష్ణ, రాధ చిత్రాలు ఉంచాలి. గుడిలో నుండి తెచ్చిన ప్రసాదం మరియు పూలను చెత్తబుట్టిలో వేయరాదు. కళ్ళు తెరవగానే మన చేతులను చూసుకోవాలి. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. మరణించిన వారి ఫోటోలు పూజా గదిలో పెట్టరాదు. ఇవన్నీ ఇంట్లో పాటిస్తే మీ భర్తకు అదృష్టం, ఐశ్వర్యం ఎక్కువ అవుతుంది. సంవత్సరంలోపు మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో చూసినందుకు గాను ధన్యవాదాలు.